నిన్న అనగా 12/10/2025 సాయంత్రం 7:30కు మాకు వచ్చే సమాచారం వరకు కలర్స్ షోరూంలో మున్వర్ అనే అతను ఓనర్ ఉన్నాడు. అతను వేరే అతని ఫ్రెండ్ అయినటువంటి మీరాయుద్దీన్ ఎక్స్ మన Waqf board chairman, district Waqf board chairman, వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. వాళ్ళతో పాటు ఇంకో ముగ్గురు కలిసి వీళ్ళు 2020 సంవత్సరంలో ఒక ల్యాండ్ కొన్నారు. ఆ ల్యాండ్ ఏదో డిస్ప్యూట్లో ఉంది. ఓ 250 ఎకరాలు వేరే వాళ్ళు ఆక్యుపై చేయడం జరిగింది. 50 ఎకరాలు వీళ్ళ చేతిలో ఉంది. అది అమ్ముడుపోలేక ఆ డబ్బుల గురించి అందరూ ఈక్వల్ షేర్ పెట్టేసి ఇతను అతను మునాఫర్కి డబ్బులు ఇచ్చాడు, 70 లక్షలు దాకా ఇవ్వాలని. ఆ డబ్బులు అడగడానికి పోయి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసి వెళ్తూ వెళ్తూనే వీళ్ళు వీళ్ళ బంధువులు, ఇలా తెలిసిన వాళ్ళు, కొంచెం ప్రొయాక్టివ్ ఉన్న వాళ్ళందరూ ఒక 10-11 మంది దాకా తీసుకుపోయారు. వీళ్ళు పోయేసి వెళ్తూ వెళ్తూ అతనితో మాట్లాడారు. ఇద్దరి మధ్య మాట పెరగంగానే అతన్ని అక్కడ ఉన్న కుర్చీలతో వీళ్ళు తీసుకుపోయిన రాడుతో కొట్టడం జరిగింది. ఇమీడియట్గా పోలీస్ సమాచారంగా మేము పోయేసి మొత్తం డిస్పర్స్ చేసేసి ఫర్దర్ అఫెన్స్ జరగకుండా చేశాం. సెక్యూర్ చేసుకున్న విక్టిమ్ని హాస్పిటల్ పంపించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ వరకు డైరెక్ట్ విట్నెస్ బట్టి, సీసీ ఫుటేజ్ని బట్టి ముద్దాయిని ఎస్టాబ్లిష్ చేసాం. సోఫార్ 7గురిని అరెస్ట్ చేశాము. ఈ మీరా ఇద్దరిని, షేక్ అల్తాఫ్ని, అదేవిధంగా అఫ్సర్, ఆరిఫ్ మరియు రబ్బానీ, వీళ్ళే మసూద్, వీళ్ళు ఎవరైతే ఆరుగురు ఉన్నారో మెయిన్గా లోపలికి వెళ్ళి కొట్టడం జరిగింది. వీళ్ళందరినీ అరెస్ట్ చేశాం. వీళ్ళతో పాటు మన వన్ టౌన్ షీట్ రౌడీ షీటర్ అన్న అబ్దుల్ మస్తాన్ కూడా వీళ్ళిద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్ రౌడీ షీటర్ అయి ఉండి అన్నెసరిగా ఇన్వాల్వ్ అయ్యి ఫోన్లో నేను ప్యాసిఫై చేస్తున్నా అంటూ ఇద్దరి మధ్య గడవ పెట్టేదానికి అవకాశం పెద్దదైంది కనుక వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ బట్టి అతను కూడా అరెస్ట్ చేయడం అయింది. నేను ముందే చెబుతున్నా, ఎవరైనా రౌడీ షీటర్లు కానీ మీకు సంబంధించిన లేకుండా అన్నెసరిగా ల్యాండ్ డిస్ప్యూట్లు, ఈ సివిల్ డిస్ప్యూట్స్ సెటిల్ చేస్తామని ఎవరు ఎంత తోళ్ళైనా కానీ ఏ పార్టీలో అయినా కానీ ఇన్వాల్వ్ అయితే మనకి వదిలేదే లేదు. ఇప్పుడు జైలుకి వెళ్ళారు. దానివల్ల చిన్న చిన్న వాటి కోసం మెహర్బానీకి పోతే మనకి కటకటాల పాలవుతారు. పదే పదే చెబుతున్నాం, చాలా రోజులు చెబుతున్నాం. ఇది వన్ టౌన్లో నేను వచ్చి 14 నెలలు అయింది, ఈ కల్చర్ లేదు. ఫస్ట్ టైం ఇది నిన్న అనవసరంగా చేతులు తీసుకున్నారు. ఏదైనా చేతులు తీసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది ఎగ్జాంపుల్ ఈ కేసే. అందరు జైలుకి వెళ్తారు. త్వరలో ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇంకా ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకుంటాం తెలియపరుస్తుంది. వాళ్ళు బయట ఆ టైంలో ఎంత అఫెన్స్ అప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం తెలియపరుస్తుంది. మెంబర్స్ అరెస్ట్ చేయాలని చేయాల్సి ఉంది. వాళ్ళంతా అక్కడ ఉన్నారు. అంటే వీళ్ళతో పాటు వెళ్ళారు కనుక అఫెన్స్లో వెళ్ళినా కూడా మాకేం సంబంధం లేదు, మేము కొట్లా అన్నా కూడా ఒక అఫెన్స్ జరిగిందని తెలిసి నాలెడ్జ్ ఉండి వాళ్ళతో పోవడం నేరం కనుక వాళ్ళు కూడా ముద్దారు. అంటే 109 latest BNS attempt murder. No out of danger ఈ సేఫ్. సో ప్యానిక్ ఇంజురీ, వాళ్ళు అంత ఆ కర్రలు కానీ సరిగ్గా తగిలితే డెఫినెట్ చనిపోతారు కనుక అటెంప్ట్ మర్డర్ చేశారు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు. కూడా అడ్డుపోతే అతను కూడా కొట్టారు చేతులు.
4 అవర్స్లో ఎటువంటి యాక్షన్ తీసుకున్నా అందరికి అర్థమైంది. పదే పదే అక్కడ ఎట్లా జరిగిందో అందరు చూశారు. ఇక్కడ కూడా పెన్ను పెట్టి రిమాండ్ చేస్తున్నాము. కనుక ఎవరన్నా కానీ మీకేమైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ ఉంది, కన్సర్న్ ఒకవేళ డిస్ప్యూట్, సివిల్ డిస్ప్యూట్స్ ఉంటే కన్సర్న్ కోర్టును అప్రోచ్ అయ్యి ప్రాపర్ లీగల్గా వెళ్ళాల్సిందే. కానీ చట్టాన్ని చేతుల్లో తీసుకుంటే మనకి దాని కాన్సిక్వెన్సెస్ చాలా భయంకరంగా ఉంటాయి. ఇక మీద ఇంకా సివియర్గా ఉంటాయి కూడా తెలియపరుస్తుంది. మీరా విద్యన్ ఎక్స్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్, అతనిదే ప్రాపర్టీ, అతనికి ఇవ్వాలి. ఇతనే కాకుండా ఇంకో పార్ట్నర్ షాకీర్ బాబా ఉన్నాడు, అతను కూడా ఉంటాయి. ఈ అబ్దుల్ మస్తాన్ అతను ప్రోవోకేట్ చేసి క్రిమినల్ కాన్స్పిరసీతో వీళ్ళని పంపారు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.